మరోసారి మన టాలీవుడ్కి సంబంధించినటువంటి పిల్లర్స్ అయినటువంటి చిరంజీవి గారు, బాలయ్య బాబు గారు, వెంకటేష్ గారు ఒకే స్టేజ్ పైన అయితే హల్చల్ అయితే చేశారనమాట. అది ఎక్కడంటే ఐఫా ఉత్సవ్లో ఒకే స్టేజ్ పైన వీళ్ళు సందడి చేశారనమాట. సో అబుదాబిలో జరిగినటువంటి ఈ ఈవెంట్ చాలా గ్రాండ్గా అయితే జరిగినట్టుగా తెలుస్తోంది. ఇందులో వెంకటేష్ గారు, చిరంజీవి గారు, బాలయ్య బాబు గారు యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారని అయితే చెప్పుకోవచ్చు మన టాలీవుడ్కు సంబంధించి. అండ్ మొత్తానికైతే వీళ్లకు సంబంధించినటువంటి ఈ ఫొటోస్ చూసి అభిమానులు సందడి చేస్తున్నారనమాట. అంటే సోషల్ మీడియాలో తమ ఆనందాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నారు. సో మరి లాస్ట్ టైం బాలయ్య బాబు గారికి సంబంధించినటువంటి 50 ఇయర్స్ సెలబ్రేషన్స్లో కూడా వీళ్ళ ముగ్గురిని ఒకే స్టేజ్ పైన చూసాం. అండ్ రీసెంట్గా వెంకీ మామ షూట్కి బాలయ్య బాబు గారు వెళ్ళినప్పుడు కూడా కొన్ని క్లిప్స్ కూడా మనం చూసాం ఆ టైంలో కూడా. అండ్ ఇప్పుడు ఇలా మరోసారి వీళ్ళని చూస్తూ ఉంటే చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ఇక ఈ ఫోటోలో నాగార్జున గారు ఒక్కటే మిస్ అయ్యారు. ఆయన కూడా ఉంటే ఒక జనరేషన్కి సంబంధించినటువంటి 4 పిల్లర్స్ కూడా ఒకే స్టేజ్ పైన ఉన్నట్టుగా అనిపించేది అనమాట. సో మొత్తానికైతే ఇది గైస్ ఇవాళ వీడియో. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.